Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని యాభై మూడో భాగం. రిషి మాటలకి పానీ గారు కోపంగా ఏదో అనేలోపు మేఘన ఆయన చేతిని పట్టుకుని ఆపేసి, ఓకే బావా పర్వాలేదు, కానీ నాకు జాబ్ కావాలి. పైగా ఇంట్లో ఎవరి ముందో చేయి చాచే దుస్థితి నాకు అస్సలు ఇష్టం లేదు, వాళ్ళకి అర్హత కూడా లేదు అని వసుధారని ఇండైరెక్ట్గా ఇన్సల్ట్ చేసి, నేను రెడీ అయి వస్తాను, ఇద్దరం కలిసి వెళ్దామని అంటే రిషి షార్ప్గా తనని చూస్తూ, కావాలంటే మీ నాన్నతో వెళ్ళు, నాతో వచ్చే అర్హత నీకు లేవు అని చెప్పి వసుధారని తీసుకొని బయటికి వెళ్తే మిగిలిన వాళ్ళు కూడా కదిలారు. అలా గుమ్మం వరకు వెళ్ళిన రిషి, వసు నాకెదురురారా, నువ్వెదురొస్తే అన్నీ మంచే జరుగుతుందన్న నమ్మకం నాకుంది అని చిరునవ్వుతో చెప్పగానే వసుధార సరే అని చెప్పి రిషికి ఎదురు వస్తూ వర్షిత్ని తీసుకొని, మీరు చేయబోయే ప్రతి పని సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను రిషి, మా గురించి ఎక్కువగా థింక్ చేయకండి, మేము జాగ్రత్తగా ఉంటాము అని చెప్పి రిషితో పాటు ధర్మేంద్ర గారి కారు దగ్గరికి వెళ్తే అజయ్ గారు మొహం మాడిపోయి, నీకోసం ఈ కార్ తీసుకున్నాను రిషి అని న్యూ మోడల్ ఆడి కార్ చూపిస్తే రిషి అవసరం లేదన్నట్టు మొహం పెట్టి, నాకు శాలరీ వచ్చాక నా శాలరీతో నేను కారు కొనుక్కుంటాను, అప్పటి వరకు మా మావయ్య గారి కారు వాడుకుంటాను, మీ కారు నాకు అవసరం లేదు అని చెప్పి వసుధార బుగ్గ మీద వర్షిత్ నుదుటి మీద ముద్దు పెట్టి తన కారులో ఆఫీస్కి బయలుదేరాడు. రిషి వెళ్ళిపోయాక వసుధార లోపలికి రావటమే మేఘన కోపంగా, ఏంటి మావయ్య ఇది, బావ ఇలా మాట్లాడుతున్నాడు అంటుంటే మొదటిసారి అజయ్ గారు, అవును మేఘన, వాడు చెప్పిన దాంట్లో కూడా తప్పేం లేదు, మనం ఏదైనా మన స్వశక్తి మీద సాధిస్తే ఆ పేరు జీవితాంతం ఉంటుంది, లేదంటే మధ్యలోనే పోతుంది. అందుకే వాడు ఇండైరెక్ట్గా నిన్ను వర్క్లో ఎక్స్పీరియన్స్ నేర్చుకోమని చెప్పాడు, నేర్చుకో మంచిదే కదా అని చెప్పి ఆయన కూడా ఆఫీస్కి బయలుదేరారు. ఆయనతో పాటు వినోద్ గారు, పానీ గారు కూడా వెళ్ళిపోయాక వసుధార గాయత్రీదేవి గారి దగ్గరికి వచ్చి, అమ్మమ్మ గారు మధ్యాహ్నానికి వంటలు ఏం వండించాలి అని అడిగింది. గాయత్రీదేవి గారు వసుధార వైపు ఒకసారి చూసి నీ ఇష్టం అని చెప్పి ఆవిడ వెళ్ళిపోగానే, అయితే నా ఇష్టం వచ్చినే చేయిస్తాను అని వసుధార భుజాలు ఎగరేసి వర్షిత్కి ధర్మేంద్ర గారి వర్షిత్ని ధర్మేంద్ర గారికి ఇచ్చి జై కూడా వెళ్ళిపోవడంతో అంజలిని తీసుకొని కిచెన్లోకి వెళ్ళాలనుకున్నది కాస్త మధ్యలోనే ప్రమీర్ గారు అడ్డుకోవటంతో ఆగిపోయి ఏంటి అన్నట్టు కళ్ళెగరేసింది.
మాకు ఈ లిస్ట్ మొత్తం కావాలి అంటూ దాదాపు పది రకాల వంటల లిస్ట్ మొత్తం ఇవ్వగానే వసుధార కళ్ళు పెద్దవి చేసి, ఎవరికి ఇవన్నీ అని అడిగింది. ఇంకెవరికి, నాకే. మిగిలిన వాళ్ళు వాళ్ళ లిస్ట్ ఇస్తారు, వాళ్ళకి నచ్చినట్టు చేయించు అని యాటిట్యూడ్గా చెప్తుంటే, మీ ఒక్కరికి పది వంటలు, మిగిలిన వాళ్ళకి మరో ఇరవై వంటలు చేసి అవన్నీ ఏం చేసుకోవటానికి? అందరూ కలిసి ఒకే రకమైన వంటలు తింటారు కానీ ఒక్కొక్కరు ఒక్కో రకంగా తినరు. ఇష్టంగా తినాలి అనుకుంటే ఒక మనిషికి ఇష్టమైన వంట ఒక్కటి వండుకుంటే సరిపోతుంది, అంతేకాని మీలా పది రకాలు తినరు కదా అని వెటకారంగా చెప్పి ఆ స్లిప్ చింపేసి, మొత్తం నేను చేయిస్తాను, నేను చేయించినవి తినండి చాలు అని అంది వసుధార. ఏంటి మా మీద పెత్తనం చేయాలని చూస్తున్నావా? అది నీకే నష్టం వసుధార, మర్యాదగా నేను చెప్పినట్టు చెయ్యి అని అంటుంటే వసుధార ఆవిడ వైపు యాటిట్యూడ్గా చూస్తూ, ఈ ఇంటి అధికారం మొత్తం నా చేతికి వచ్చినప్పుడు నేను కూడా నా సామర్థ్యం చూపించాలి కదా. మీరు ఇష్టానికి వంటలు చేయించి సామాన్లు ఖర్చు చేసి ఖర్చు పెంచుతుంటే చూస్తూ ఉంటాను అనుకుంటున్నారా? లేదు కదా, ఆల్రెడీ నా గురించి ఒక అంచనాకి వచ్చే ఉంటారు. సో అదే ఫిక్స్ అవ్వండి. మీ అందరికీ టార్చర్ చేయటానికి నేను వచ్చాను అనుకోండి, I don't care, but మీరు చెప్పినట్టు మాత్రం జరగదు అని చెప్పి వసుధార కిచెన్లోకి వెళ్ళిపోతే వెనక్కి అంజలి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. వసుధార మాటలకి ప్రమీల గారు పళ్ళు నూరుతూ ఉంటే వెనక నుంచి ఇరకాటంలో పడేయటానికి అన్నట్టు సుశీల గారు ఆవిడ భుజం మీద చేయి వేసి, చూసావా వదిన, నేను చెప్తే నమ్మలేదు, ఇప్పుడు స్వయంగా ఎక్స్పీరియన్స్ చేశావు కదా, ఆ పిల్ల ఎలా మాట్లాడుతుందో చూసావా? అలాంటి అమ్మాయి మన ఇంటికి సరిపోతుందా? అదే మన మేఘనని చూడు, ఎప్పుడైనా నీకు ఎదురు మాట్లాడిందా? నువ్వు ఏది చెప్పినా వినేది. ఈ పిల్ల మన మేఘనలా అస్సలు కాదు. మన మేఘనకి ఈ పిల్లకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది అని మాట విసిరితే వెనక మధుర గారు, ఏమో మీరు మీరు కొట్టుకు చావండి, నా వల్ల కాదు, ఏదైతే ఏంటి తినటానికి నోటికి రుచిగా రుచిగా తగిలితే చాలు కదా అనుకుని ఆవిడ తన రూంలోకి వెళ్ళిపోయారు. ఇక ప్రయూష రాఖీ కాలేజ్కి వెళ్ళిపోతే ప్రమోద్ మరో వారం రోజుల తర్వాత ఎండీగా ఛార్జ్ తీసుకుంటూ ఉండటంతో దానికి సంబంధించిన ఫార్మాలిటీస్ అండ్ ఎక్స్పీరియన్స్ కోసం ఆఫీస్కి వెళ్ళాడు.
ఇక మేఘన కూడా పళ్ళు నూరుకుంటూ రిషికి దగ్గరగా ఉండాలి అనుకుని ఆఫీస్కి వెళ్ళింది, ఎలాగోలా రిషిని తన వైపు తిప్పుకోవాలని. మధ్యాహ్నానికి వంటలన్నీ అయిపోయి ఆఫీస్లో ఉన్న వాళ్ళకి క్యారేజ్లు పంపించేశాక వసుధార వర్షిత్కి తినిపించేసి వాడిని ధర్మేంద్ర గారికి ఇస్తూ, బోర్గా అనిపిస్తుందా డాడీ ఈ రో ఈ ఇంట్లో అని అడిగింది. అదేమీ లేదురా, వర్షిత్ ఉన్నాడు కదా, సాగిపోతుందిగా అలా అని పెదవులతో చెప్పి అని చిరునవ్వుతో చెప్పి, కానీ నువ్వు మాత్రం ఇలా అందరికీ ఎదురు తిరుగుతుంటే చాలా భయంగా ఉంది, ఎవరు ఎలా రియాక్ట్ అవుతారో అని, ఇదంతా ఎందుకని అనిపిస్తుంది అని దిగులుగా అన్నారు. నేను రిషికి మాటిచ్చాను నాన్న, తనకి నచ్చినట్టు తన ఫ్యామిలీని మారుస్తానని. మరి మార్చి చూపించాలి కదా. తన భార్యగా తన బాధ్యతలో సగం బాధ్యత నా మీద ఉన్నట్టే. సో ఆ బాధ్యత బాధ్యగా సో ఆ బాధ్యత సక్రమంగా నిర్వర్తించాలి అంటే ముందు అందరికీ కష్టం విలువ తెలియాలి. వచ్చిన రోజే అందరినీ భయపెట్టడం ఎందుకని ఆగాను. చూస్తూ ఉండండి అందరినీ ఎలా సెట్ చేస్తానో అని చిరునవ్వుతో చెప్పి, మీరు దిగులు పడకండి నాన్న, అంతే మంచి జరుగుతుంది అని చెప్పింది. ఏమోరా, ఏది జరిగినా జాగ్రత్తగా ఉండు, ఇంతకు మించి ఏమీ చెప్పలేను నేను అని అన్నారు ధర్మేంద్ర గారు. అప్పుడే ఇంటికి వచ్చాడు జై భోజనానికి. ఇక అందరినీ పిలవటానికి అన్నట్టు పని మనిషితో అందరినీ డైనింగ్ హాల్కి రమ్మని చెప్పమని చెప్తే పని మనిషి తలగొక్కుంటూ, మేడం మీకు తెలియదు అనుకుంటా, అందరూ మధ్యాహ్నం సమయంలో ఎవరి రూమ్లో వాళ్ళు తింటారు, ఏ టైంలో పడితే ఆ టైంలో తింటారు, మనం వెళ్ళి పిలిస్తే కోపగించుకుంటారు మేడం అనగానే వసుధార సైడ్ స్మైల్తో, ఓహో ఇంత జరుగుతుందా, అయితే చూడు ఇప్పుడే వాళ్ళని ఎలా రప్పిస్తానో అంటూ ఒక స్టీల్ ప్లేట్ ఒక గరిట పట్టుకొని హాల్లోకి వచ్చి గట్టిగా సౌండ్ చేయటం స్టార్ట్ చేయగానే అందరూ ఇరిటేటింగ్గా బయటికి వచ్చి ఏంటి ఈ గోల అని అరిచారు. ఇది గోల కాదు, భోజనం సమయం అయ్యిందని చెప్పటం. అందరూ కిందకి వస్తే లంచ్ చేస్తారు, లేదంటే ఆకలికి అలమటించండి, కానీ రూమ్స్కి మాత్రం ఫుడ్ రాదు. సాయంత్రం డిన్నర్ టైంలోనైనా డైనింగ్ హాల్కి వస్తేనే తింటారు, లేదంటే లేదు. హా, ఎవరి చేతైనా తెప్పించుకోవటం, ఫుడ్ పార్సిల్ పెట్టుకోవటం లాంటివి చేశారంటే అవి గుమ్మంలోనే ఆగిపోతాయి అని బేస్ వాయిస్లో చెప్పి, ఇప్పుడు లంచ్కి వస్తారా లేదా అని అడిగింది. గాయత్రీదేవి గారు బయటికి వచ్చి, వసుధార వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు తినని, నువ్వెందుకు వాళ్ళని బలవంతం చేస్తావు అని గంభీరంగా అనగానే, వసుధార చిరునవ్వుతో, అంటే అమ్మమ్మ గారు అందరూ కలిసి తింటే ఒక ముద్ద ఎక్కువ తింటారని మన రీసెర్చ్లో తెలిసింది. అంతేకాదు, అందరూ కలిసి తినేటప్పుడు కడుపు కూడా నిండుతుందంట. సో ఆటోమేటిక్గా కొంచెం ఎక్కువగా భోజనం చేస్తారనే కదా. అంతకుమించి మనకేం కావాలి అమ్మమ్మ గారు? అందరూ కడుపు నింపుకోవడమే కదా కావాలి. అందుకే పిలుస్తున్నాను. నేను చేస్తుంది ఏమైనా తప్ప అమ్మమ్మ గారు? పర్వాలేదు, తప్పైనా నాకు తెలిసిన పద్ధతిలోనే చేస్తాను అని వినయంగా ఎదురు తిరిగి చెప్పింది. మా అమ్మకి ఎదురు చెప్తావా, నీకెంత ధైర్యం అంటూ సుశీల గారు ముందుకి వచ్చి, మా ఇంట్లో ఎవరు మా అమ్మకి ఎదురు చెప్పిన వాళ్ళు లేరు, ఆఖరికి నేను కూడా. అటువంటిది నిన్న కాక మొన్న వచ్చిన దానివి మా అమ్మకి ఎదురు చెప్పిందే కాక అందరినీ వాళ్ళ ఇష్టానికి వ్యతిరేకంగా భోజనం చేయమని చెప్తావా, అడుగుతావా? నువ్వు చేయించిన ముష్టి కూరలన్నీ వేసుకొని తినాలా? ఈ ఇంట్లో ప్రతిరోజు నాన్ వెజ్ ఉంటుంది. అటువంటిది ఈ ఇంటి అధికారం చేతిలోకి తీసుకో చేతిలోకి రాగానే ఖర్చు తగ్గించి నీ తెలివితేటలు చూపించాలని ఏ కొత్తిమీర కాడలో చేసి ఉంటావు. అవన్నీ మాకెందుకు తల్లి, నువ్వే తిను అని అన్నారు. ఓ అయితే మీకు భోజనం వద్దా పిన్ని? పిన్నిగారు మీ ఇష్టం, మీకోసమే స్పెషల్గా షెఫ్ చేసి అందరికంటే వెరైటీగా కూర చేయించాను, విదేశాలలో తయారు చేసేది. ఏంటో మీ అదృష్టం ఎప్పుడు కాలుతో తంతూనే ఉంటుంది. ఉదయం కాఫీ విషయంలో కూడా అంతే. షెఫ్ షుగర్ లేకుండా చేస్తే అమృతం తాగినట్టు తాగి నేను చక్కగా వేస్తే చండాలంగా ఉంది అన్నావు, ఇప్పుడు కూడా అంతే అంటున్నావు అని మనసులో నవ్వుకుంటూ చెప్పి, మీరేమంటారు అమ్మమ్మ గారు, మీరు లంచ్ చేస్తారా లేదా అని అడగటంతో గాయత్రీదేవి గారికి వసుధార చేసింది నచ్చటంతో చేస్తాను సుశీల, మిగిలిన వాళ్ళని కూడా రమ్మని డైనింగ్ టేబుల్ దగ్గరికి మిగిలిన వాళ్ళని కూడా తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి రా అని చెప్పి ఆవిడ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తే వసుధార గర్వంగా సుశీల గారి వైపు చూస్తూ, అది నేనంటే. ఒకసారి ఏ మాట అయినా తూలే ముందు కొంచెం ఆలోచించండి పిన్ని గారు, ఎందుకంటే నేను ఏ మాట ఏదైనా మాట పడితే అంత త్వరగా మర్చిపోయే రకాన్ని కాదు, తిరిగి దానికి రెండింతలు చేసి అప్పజెప్పి రకాన్ని. నాతో జాగ్రత్తగా ఉండండి అని చిరునవ్వుతోనే హెచ్చరించి వెళ్ళిపోయింది. వెనక్కి అంజలి, జై, ధర్మేంద్ర గారు నవ్వుకుంటూ వెళ్ళారు. Thank you for listening and please like, share, comment and subscribe.